మంచి యాదేశం మొక్కజొన్న విత్తనాలు?
హిట్లరు.
కోర్ కంపెనీ హిట్లర్ వేసాడు.
అవు.
ఎన్ని క్వింటాలు రావచ్చు ఎకరాకి?
ఎకరాకు 40 క్వింటాలు రావచ్చు.
ఇది ఎట్లుంది కంకి?
కంకి భలే ఉంది సార్.
బాగుందే? ఇంతకుముందు ఏదైనా వేరే కంపెనీలు వేసింటావు కదా, దానికంటే ఇది బాగుందా, ఇది తక్కువ ఉందే?
వేసాను. వేరే కంపెనీలు వేసింటే ఇంత ఇంత బలంగా లేదు సార్.
ఇది బాగుంది.
బాగుండేది.
ఆ విత్తనాలు ఎట్లున్నాయి?
భలే ఉండదు సార్.
దానిలో బాగున్నాయి కదా?
బాగుంటాయి.
కంకి?
కంకి భలే ఇడిచేది.
బాగా ఇడిసింది కదా. ఎంత భూమిది?
ఎకరన్నర.
ఎకరన్నర. ఎకరన్నరకి ఎన్ని రావాలనుకుంటున్నావు?
ఎకరాకు 40 క్వింటాలు అట్లా రావాలి.
ఎకరాకి 40, ఎకరాకి 40 అంటే ఎకరన్నర 60 క్వింటాలు. 60 క్వింటాలు చాలా మంచి దిగుబడి. బాగుంది కదనే? నీకు సంతోషమా?
బాగుంది, సంతోషమే.
నువ్వు నలుగురు రైతులు చెప్తావా?
చెప్తా సార్.
చూసుకోండి సార్, ఇది ఎక్కడ చూసినా కూడా కంకి అనేది కింద నుంచి పై వరకు ఎక్కడ గ్యాప్ లేదు.
లేదు.
కంకి నిండుగా ఉంది, గింజ కూడా సైజు లావు ఉంది. కంకి కూడా తక్కువ ఉన్నా కూడా గింజ లావు ఎక్కువ ఉంది. ఇది బాగా రైతు కూడా చాలా ఆనందంగా ఉన్నాడు. రైతు పేరు రైతు సిరాలదొడ్డి, రైతు పేరు వచ్చేసి హుసేని చెన్నప్ప.
చెన్నప్ప చెన్నప్ప.
రైతు పేరు చెన్నప్ప, సిరాలదొడ్డి. ఈయన ఒక నలుగురు రైతులకు వేయించాడు, ఈయన వేసాడు. చాలా అందంగా ఉంది, చాలా నీట్గా ఉంది తోట.